Hi friends, welcome to Delta News. భారత్లో భారీగా పెరుగుతున్న కరోనా కేసులు ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. శుక్రవారం ఒక్క రోజులోనే ఐదు వందల పదకొండు కేసులు నమోదయ్యాయి. దీంతో దేశంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వేల ఏడు వందల పదికి చేరినట్లు వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. గడిచిన వారం రోజులను గనక పరిశీలిస్తే రెండు వేల కేసులు నమోదయ్యాయి. ఇక కరోనా ఎక్కువ కేసులు నమోదయ్యే రాష్ట్రాలను గనక చూసినట్లయితే కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ ముందంజలో ఉన్నాయి. రెండు రోజుల్లో కరోనా కేసుల సంఖ్య డబుల్ అయ్యాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కరోనా బారి నుండి రెండు వందల యాభై ఐదు మంది కోలుకోగా ఏడుగురు మృత్యువాత పడ్డారు. ఇప్పటి వరకు కరోనా మహమ్మారి కారణంగా మరణించిన వారి సంఖ్య పదిహేనుకు చేరింది. ఇక రాష్ట్రాల వారీగా కరోనా యాక్టివ్ కేసుల సంఖ్యను పరిశీలిస్తే కేరళలో పదకొండు వందల నలభై ఏడు, ఢిల్లీలో రెండు వందల తొంభై కేసులు, మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు కేసులు, గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కర్ణాటక రాష్ట్రాల్లో వందకు పైగానే కేసులు నమోదవుతున్నాయి. ఇక ఏపీలో పదహారు కేసులు, తెలంగాణలో మూడు కేసులు నమోదయ్యాయి. ఇక ఏపీలో ఏలూరు కలెక్టరేట్లో ముగ్గురు ఉద్యోగులకు కరోనా పాజిటివ్ వచ్చినట్లు నిర్ధారణ అయిందని వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇక జలుబుతో పాటు తీవ్రమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యశాలకెళ్ళి ఆర్టీపీసీఆర్ టెస్టు చేయించుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తోంది. ఫ్రెండ్స్, ఇది కరోనాకు సంబంధించిన latest information. Latest news updates మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.